హలో అండి, చూసారు కదా ఎంత స్పాంజీగా ఎంత బాగుందో కేక్ అయితే. ఇంట్లో ఉన్న వాటితోనే కేవలం 25 మినిట్స్లో అయితే మనకి కేక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా స్పాంజీగా చాలా మెత్తగా వచ్చింది చూడండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉందన్నమాట. పిల్లలు పెద్దలు అయితే ఇష్టంగా తినేస్తారు. ఇది ఏం కేకో ఏంటో మరి స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. సో లేట్ ఎందుకు, ఇంకా ఎంత పర్ఫెక్ట్గా రావాలంటే మీరు స్కిప్ చేయకుండా చూడాలి. మరి ఎలా ఏంటి అనేది ఇంకా లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళకి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే కొత్తగా ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన కేక్ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా అయితే చేసి చూపించబోతున్నాను. మనకి ఎగ్స్తో పని లేదు, రవ్వతో మైదాతో కానీ ఏదంతో కానీ పని లేదు. సింపుల్గా అయితే వాళ్ళకి నచ్చిన విధంగా అయితే చేసి చూపించబోతున్నాను. తక్కువ ఖర్చులో మనకైతే కేక్ అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, పార్లేజీతో అయితే కేక్ చేయబోతున్నాను. చూస్తున్నారా, ఇది తక్కువ బిస్కెట్లు రేట్ వచ్చేసి, అందుకోసం అనేసి పార్లేజీతో చేస్తున్నాను. పిల్లలు అడిగారు కదా అని మీరు కూడా ఒకసారి పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి. లేట్ ఎందుకు, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. దీంతో అయితే మనకి హెల్తీగా అయితే కేక్ అయితే చేసి చూపించేస్తాను అనమాట. ఇప్పుడైతే వీటిని ఫస్ట్ అయితే ఓపెన్ చేసేసుకుందాము. ఇది ఏదైనా తీసేసుకోవచ్చు మీరైతే. ఇప్పుడైతే వీటిని అయితే ఓపెన్ చేసేసుకుందాము. అన్నీ కూడా ఓపెన్ చేసుకోవాలి. నేనైతే 5 అయితే తీసుకున్నాను. మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసేసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి 5 రూపీస్వి, 5 రూపీస్ కదా, 5 రూపీస్వి. ఇవి వచ్చేసి 5 రూపీస్లో వచ్చేసి మనకి ఎన్ని ఉంటాయంటే 3 3 6 10 అయితే ఉన్నాయి. ఇప్పుడు వీటన్నిటిని ఓపెన్ చేసేసుకుందాం. చూసారు కదా, అన్నీ అయితే ఓపెన్ చేసేసుకున్నాం. ఫస్ట్ వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం వీటిని. మనకి మెత్తగా పొడి పొడిగా కావాలన్నమాట. మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా చేసేసుకోవాలి. ఇదైతే 2 సార్లకు అవుతుంది. 2 సార్లకు అయితే వేసుకోవాలి. ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా పొడి పొడిగా చేసేసుకోవాలి చూడండి. చూసారు కదా, ఇలా పొడి పొడిగా కావాలన్నమాట మనకు వచ్చేసి. ఇలా మెత్తగా కావాలి. ఇప్పుడు ఇవి కూడా పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇందులోకే షుగర్ అయితే వేసేసుకుందాము. మనకు ఆల్రెడీ ఇది చక్కెర అనేది ఉంటుంది కాబట్టి ఇందులోనే కొంచెం వేసాను చూడండి. మీరు మీ స్వీట్ని బట్టి చూసైనా వేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా వేసేసుకుందాము. ఇలా ఇప్పుడు ఇవి రెండు కూడా కలిపేసుకోవాలి బాగా. మనం ఇందాక చక్కెర లేకుండా చక్కెర వేసుకొని కలుపుకున్నాం కదా, ఇప్పుడు రెండు ఇలా మిక్స్ అయ్యేలాగా చేతితో బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ గిన్నె అయితే కొంచెం చిన్నగా ఉందండి, వేరే బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. గిన్నెలు వచ్చేసి కలుపుకోవడానికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనం ఇందులోకి బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, హాఫ్ స్పూన్ వంట సోడా. బేకింగ్ పౌడర్ వేరు, వంట సోడా వేరు కదండి. ఇది కూడా హాఫ్ స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు ఇవి రెండు కూడా కలిపేసుకుందాం. ఇలా ఇవి రెండు కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు చూసుకుంటూ వేసుకోవాలి, మళ్ళీ ఒకేసారి వేసుకోకూడదు. ఇలా వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా మనం మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత మీరు కూడా ఒకసారి స్కిప్ చేయకుండా ఒకసారి ట్రై చేయండి, చూసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ కొంచెం నూనె వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి మళ్ళీ. ఇలా మీరు ఈ ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్నాక పాలైతే మనం ఇంకా వేయాలి. ఇంకా కొన్ని పాలైతే చూసుకుంటూ వేసుకోండి, మళ్ళీ ఒకేసారి వేసుకుంటే ఎక్కువైపోతాయి కదా. ఇలా ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. కొన్ని పాలైతే పడతాయి, ఇలా చూసుకొని వేసుకోవాలి మనము. కొన్ని కొన్ని ఉండు కొంచెం ఇంకా ఇప్పుడు చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. మనకి వస్తుందో ఇలా రిబ్బన్ లాగా ఇలా పడాలన్నమాట. ఇది కరెక్ట్ అనమాట. ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి చూసారా, ఇలా అయితే ఉండాలి చూడండి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న దానికి ఒక ఇట్లా గిన్నె అయితే తీసేసుకొని, కేక్దైనా కానీ మీ దగ్గర లేదంటే స్టీల్దైనా కానీ ఏదైనా పర్లేదు, గిన్నె వచ్చేసి మనకి ఉండలు అనేది లేకుండా ఇలా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి చూడండి. ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా ఇలా కలిపేసుకోవాలి. ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఓన్లీ మనం బిస్కెట్ ఒకటి తెచ్చుకోవాలంతే. ఈ బౌల్కి వచ్చేసి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము. ఇలా అంతా కూడా అప్లై చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకుందాం. ఇంకా మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని అంతా ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకోవాలి చూడండి. బాదంని అయితే పైన తురుముకుంటున్నాను. ఇది వచ్చేసి ఉండదండి, కాకపోతే లోపలికైతే వెళ్ళిపోతుంది, కాకపోతే బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి ఇలా వేస్తున్నాను. మీరు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా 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 ఒకసారి ట్యాప్ చేసేసుకోవాలి, లెవెల్గా గుచ్చుంటుంది. గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని ఒక పెద్ద గిన్నె అయితే పెట్టేసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అదైతే పెట్టేసుకోండి. పెట్టేసుకొని అదైతే కొంచెం వేడైతే ఎక్కాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేస్తే మనకి గిన్నె అనేది మాడకుండా అలా ఉంటుంది. ఇలా ఇలా అంతా కూడా అనేసుకుందాము. ఇలా అంతా కూడా అనేసుకోవాలి. ఇది తర్వాత మనం ఏదైనా కేక్స్ చేసినా ఏదైనా చేసినా కూడా మళ్ళీ యూజ్ అవుతుందండి ఇది. చూసారు కదా, ఇలా అంతా వేసేసుకోవాలి చుట్టూ కూడా. ఇలా వేసేసుకున్నాక ఒక స్టాండ్ అయితే పెట్టేసుకుందాం. ఇందులో ఇలా స్టాండ్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు కేక్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది పెట్టేసుకోవాలి. ఇలా ఇదైతే వేడెక్కిన తర్వాత మీడియంలో చూసారు కదా, మీడియంలో పెట్టుకోవాలి. మనం వచ్చేసి హైలో పెట్టకూడదు. హైలో వచ్చేసి ఇది మీడియంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు పెట్టేసుకొని మనం చేసి పెట్టుకున్నాం కదా బ్యాటర్, ఇది పెట్టేసుకోవాలి ఇందులో. ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. 20 మినిట్స్ 25 మినిట్స్ అయితే టైం పడుతుంది. కొద్ది సిమ్లో పెట్టేసుకొని అలాగే పెట్టేద్దాము. తర్వాత చూద్దాం. ఇప్పుడు 20 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు 20 మినిట్స్ తర్వాత అయితే చూద్దామండి. చూసారు కదా, ఎంత బాగా ఉబ్బిందో చూడండి, పొంగింది. ఇప్పుడైతే మనకి కేక్ అయ్యిందో లేదో చూద్దాము. మనకి దీనికి చాకు వచ్చేసి అంటకుంటే కేక్ పర్ఫెక్ట్గా అయినట్టు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయిందో కేక్ వచ్చేసి, అంటుకోలేదు ఎక్కడ కూడా. ఇంక ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత అయితే తీసేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ సైడ్లకు కూడా మనకి ఎక్కడ కూడా అంటడం లేదు, పర్ఫెక్ట్గా అయ్యింది. 20 మినిట్స్ 25 మినిట్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. కేక్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత అయితే తీసేసుకుందాము. కొద్దిసేపు చల్లారనిద్దాము, ఇలాగే పెట్టేద్దాము. ఇంక ఇప్పుడైతే చల్లారిపోయింది చూడండి, స్పాంజీగా చాలా బాగా వచ్చింది. ఎగ్గుతో పని లేదు, ఓవెల్తో పని లేదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా సైడ్లకు ఒకసారి ఇలా అనేసుకోవాలి, చుట్టూ కూడా ఇలా చాకుతో అనేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. ఇప్పుడు ప్లేట్ మీద పెట్టేసుకుని ఒకసారి ఇలా ట్యాప్ చేసేసుకోవాలి, కొట్టుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది కేక్ అయితే. ఇప్పుడు తీసేద్దాం.
చూసారు కదా, వావ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కేక్ వచ్చేసి. ఇప్పుడైతే ఇంకా కట్ చేసి చూద్దాం. ఎంత పర్ఫెక్ట్గా స్పాంజీగా భలే బాగా వచ్చింది చూడండి. స్పాంజీగా ఉంది అసలుకి ముట్టుకుంటే. అయితే చూసారు కదా స్పాంజీ కేక్ చూసారు కదా ఎంత స్పాంజీగా ఉందో. ఇంకా ఇప్పుడైతే కట్ చేద్దామండి. చాలా స్పాంజీగా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కేక్ అయితే పర్ఫెక్ట్గా. చూసారు కదండి ఎంత స్పాంజీగా ఎంత బాగా వచ్చిందో చూసారా ఎంత బాగుందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చూసారు దగ్గర ఎంత స్పాంజీగా ఎంత బాగుందో కేక్ అయితే పట్టుకుంటే నోట్లో కరిగిపోయేలాగా ఉంది. parlegake అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఏదైనా ఫంక్షన్స్ మామూలుగా చిన్న చిన్న బర్త్డేలు ఉన్నా అలా చేసుకోవచ్చు అనమాట ఇంట్లో ఉన్న వాటితోనే. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Skip చేయకుండా మటుకు చూడండి. బాయ్.